ఫ్రెండ్షిప్లో చాలామంది ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చేంత క్లోజ్గా ఉంటారు. అయితే అదేవిధంగా ఉన్న వాళ్ళు Reetu chowdhury, Vishnupriya కూడా ఒకరు. అయితే ఈ విషయం చాలామందికి తెలియదు. Vishnupriya, Reetu chowdhury మధ్య బ్రేకప్ అయిందని, వాళ్ళిద్దరికీ మాట్లాడుకోవడం లేదని టాక్ కూడా నడిచింది. అయితే లేటెస్ట్గా వచ్చిన షోలో రీతుకి Vishnupriya అంటే ఎంత ఇష్టమో, తన జీవితంలో విష్ణు కంటే ఇంకెవరూ లేరని చెప్తూ ఎమోషనల్ అయింది. Vishnupriya కోసం ప్రాణాలు త్యాగం చేయమన్నా చేసేస్తా అంటూ చెప్పింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం గురించి, స్నేహం గురించి ఫ్యాన్స్కి అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఈ షోకి వచ్చి రాగానే ఏంటి మీ ఇద్దరి మధ్య ఈ మధ్య దూరం పెరిగిందట కదా, నిజమేనా అని రీతుని శ్రీముఖి అడిగింది. దీనికి దూరం పెరుగుతుంది తగ్గుతుంది, అది విషయం కాదంటూ రీతు చెప్పింది. అయినా సండే నైట్ కూడా నువ్వు పార్టీలు వదిలేసి వచ్చావంటే విష్ణు నీకు ఎంత ఇంపార్టెంటో అర్థమైంది అని శ్రీముఖు సెటైర్ వేసింది. దీనికి పార్టీయే కాదు ప్రాణం కూడా వదలడానికి రెడీ నా విష్ణు కోసం అంటూ రీతు చెప్పగానే Vishnupriya తెగ ఆనందపడిపోయింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒకే సంఘటన గురించి రీతు చెప్పింది. 2023లో మేము ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా డాడీ చనిపోయారు. నాకేం చేయాలో తెలియలేదు. ఫస్ట్ ఫోన్ విష్ణుకే చేశాను. కానీ తను షూటింగ్లో ఉండడంతో ఆ ఇన్ఫర్మేషన్ తన వరకు వెళ్ళలేదు. ఇక నాన్న చనిపోయిన సెకండ్ డే నా దగ్గరికి విష్ణు కాల్ చేసిందని ఫోన్ తెచ్చిచ్చారు. నేను మాట్లాడనన్నా, లేదు వాళ్ళ అమ్మ చనిపోయిందని చెప్పారు. అది విని షాక్ అయ్యా. 2 రోజుల గ్యాప్లో ఏంటి ఇలా జరిగింది, ఇందులో కూడా మేము ఎలా కలిసామా అనిపించింది. నాకు మా నాన్న అంటే ఎంత ఇష్టమో అలానే విష్ణుకి వాళ్ళ మమ్మీ అంటే అంతే ఇష్టము. విష్ణు వాళ్ళ మమ్మీని ఎలా చూసుకుందో నాకు తెలుసు. ఆ నెల మొత్తం నాకు విష్ణుకి చాలా బాధ అయిపోయింది. నా లైఫ్లో మా నాన్నని ఎవరైనా రీప్లేస్ చేయగలరు అంటే అది విష్ణు మాత్రమే అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది రీతు. ఈ మాటలు విన్న విష్ణు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాకు రీతుతో ఉన్న ప్రతి మూమెంట్ బెస్టే. మేము కంటి సైగతోనే నవ్వుకుంటాం. మా ఇద్దరిని చూసి మా చెల్లి కూడా అసూయపడుతుంది. నా కోసం ఎవరైనా ఎక్స్ట్రా స్టెప్ తీసుకుంటున్నారంటే అది రీతునే అంటూ విష్ణు చెప్పింది. ఇక విష్ణు లైన్ వేస్తున్న పృథ్వీతో కూడా కాసేపు రీతు కామెడీ చేసింది. అక్క బావెక్కడా, హాయ్ బావా అంటూ పృథ్వీని పలకరించింది. ఈ సందర్భంలో Vishnupriya పృథ్వీ గురించి మరో సీక్రెట్ చెప్పింది. రీతుయే ఫస్ట్ పృథ్వీ ఫోటో చూపించి ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, ఇతని పేరు పృథ్వీ అంటా చెప్పింది. ఇలాంటి వాళ్ళు చెన్నైలో చాలామంది ఉంటారు అని అప్పుడు కొట్టిపారేశాను. కానీ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అదే పృథ్వీని చూశాను అంటూ Vishnupriya చెప్పింది. దానికి Reetu chowdhury నేను బాగున్నాడు అన్నప్పుడు నా మాట కొట్టిపారేసి బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత పృథ్వీ పృథ్వీ అంటూ వెనకపడింది అంటూ నవ్వుకుంది. మొత్తానికి రీతు, Vishnupriya ఇద్దరు వేరువేరైనప్పటికీ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ ఒకటే అంటూ ఎమోషనల్ అయ్యారు.